కుజదోషం వల్ల పెళ్లి సెట్ అవ్వట్లేదా? అయితే ఈ సింపుల్ జ్యువెలరీ టిప్స్ ఫాలో అయితే పెళ్లి పీటలు ఎక్కడం ఖాయమని తెలుసుకోండి. అసలు ఈ దోషం కథ ఏంటి, దానికి పరిష్కారం ఎలా దొరుకుతుంది అనే విషయాలను ఇప్పుడు మనం చాలా వివరంగా తెలుసుకుందాం.
ఈ రోజుల్లో మన సమాజంలో చాలామంది యువతీ యువకులకు, వాళ్ళను కన్న తల్లిదండ్రులకు నిద్ర లేకుండా చేస్తున్న ఒకే ఒక్క అతిపెద్ద సమస్య పెళ్లిళ్ళు సరైన సమయానికి కాకపోవడం. ఒకప్పుడు 20 ఏళ్లు రాగానే పెళ్లిళ్ళైపోయేవి. కానీ ఇప్పుడు కాలం మారింది. చదువు పూర్తవుతుంది, మంచి సాఫ్ట్వేర్ జాబ్ లేదా గవర్నమెంట్ జాబ్ వస్తుంది, చేతినిండా మంచి శాలరీ ఉంటుంది, సొంత ఇల్లు ఉంటుంది, కారు ఉంటుంది, చూడటానికి అందంగా ఉంటారు. ఇలా లైఫ్లో అన్నీ సెట్ అయి ఉంటాయి. కానీ ఎందుకో తెలియదు, ఎంత ప్రయత్నం చేసినా పెళ్లి మాత్రం అస్సలు సెట్టవ్వదు. ఆన్లైన్లో మ్యాట్రిమోనీలో చూస్తారు, బంధువుల ద్వారా సంబంధాలు చూస్తారు, ఎన్నో పెళ్లి చూపులకు వెళ్తారు. అవతలి వాళ్లకు వీళ్లు నచ్చుతారు, వీళ్లకు అవతలి వాళ్లు నచ్చుతారు. ఇక అంతా ఓకే అనుకునే టైంకి ఏదో ఒక చిన్న కారణంతో ఆ సంబంధం ఆగిపోతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అని చాలామంది తలలు పట్టుకుంటారు. చివరక విసిగిపోయి జాతకాలు చూపించుకుందామని పండితుల దగ్గరకు వెళ్తే అక్కడ ఎక్కువగా వినిపించే ఒకే ఒక మాట కుజదోషం. ఈ పేరు వినగానే చాలామంది పేరెంట్స్ గుండెల్లో రాయి పడ్డట్టు ఫీలవుతారు. అయ్యో, నా బిడ్డ జాతకంలో కుజదోషం ఉందా, ఇక పెళ్లి జరుగుతుందా లేదా, జరిగినా కలిసి ఉంటారా లేదా, విడిపోతారా అని విపరీతమైన టెన్షన్ పడిపోతుంటారు. అసలు ఈ దోషం ఉంటే పెళ్లి కాదా అంటే అది నిజం కాదు. జ్యోతిష్య శాస్త్రంలో సమస్యను చెప్పడమే కాదు, దానికి తగ్గ సింపుల్ సొల్యూషన్స్ కూడా మన పెద్దలు ఎప్పుడో చెప్పి ఉంచారు. కేవలం మనం వేసుకునే కొన్ని రకాల నగలు లేదా కొన్ని రకాల స్టోన్స్ మార్చుకోవడం వల్ల మన బాడీలో పాజిటివ్ ఎనర్జీ పెరిగి పెళ్లికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయని నిపుణులు చాలా బలంగా చెబుతున్నారు. మరి ఆ నగలు ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి, అసలు కుజదోషం ఉన్నవాళ్లు ఏం చేస్తే త్వరగా పెళ్లిపీటలు ఎక్కుతారో ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చాలా వివరంగా చూద్దాం. ముందుగా మనం అసలు ఈ కుజదోషం అంటే ఏంటో, అది ఎందుకు వస్తుందో చాలా సింపుల్గా అర్థం చేసుకోవాలి. మనకు నవగ్రహాలు అంటే 9 గ్రహాలు ఉంటాయని తెలుసు కదా. మన మీద, మన భూమి మీద, మన జీవితాల మీద ఈ గ్రహాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ 9 గ్రహాల్లో కుజుడు అనే గ్రహం చాలా పవర్ఫుల్. ఇంగ్లీష్లో దీన్ని మార్స్ ప్లానెట్ అంటారు. ఆకాశంలో ఈ గ్రహం ఎరుపు రంగులో కనిపిస్తుంది. ఈ మార్స్కి చాలా శక్తి ఉంటుంది. ఇది అగ్నితత్వానికి సంబంధించిన గ్రహం, అంటే నిప్పు మాంటిది అన్నమాట. సైనికుడు యుద్ధంలో ఎంత ఆవేశంగా, ఎంత శక్తితో ఉంటాడో ఈ గ్రహానికి అంత పవరుంటుంది.
ఎవరి జాతకంలో అయితే ఈ కుజుడి ప్రభావం ఎక్కువగా ఉంటుందో వాళ్లలో ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. కానీ అదే సమయంలో వాళ్లకు కోపం త్వరగా వస్తుంది, ఆవేశం ఎక్కువగా ఉంటుంది, ఏదైనా సరే వెంటనే జరిగిపోవాలి అనుకుంటారు. ఓపిక కొంచెం తక్కువగా ఉంటుంది. పెళ్లి అనేది ఇద్దరు వ్యక్తుల కలయిక కాబట్టి, అందులోనూ వేరువేరు మనస్తత్వాలు ఉన్న ఇద్దరు మనుషులు కలిసి జీవించాలి కాబట్టి అక్కడ సర్దుకుపోయే గుణం చాలా అవసరం. ఒకవేళ ఈ మార్స్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే చిన్న చిన్న విషయాలకే గొడవలు వచ్చే ఛాన్స్ ఉంటుంది అని, లేదా పెళ్లి ఆలస్యమవుతుందని చెబుతారు. దీన్నే సింపుల్గా కుజదోషమంటారు. అంతేకాని ఇదేదో పెద్ద జబ్బు కాదు, లేదా తీరని సమస్య కాదు. జస్ట్ మన బాడీలో ఉండే ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకోవడమే దీనికి అసలైన పరిష్కారం. ఎప్పుడైతే ఆ ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా లైఫ్ సెట్ అవుతుంది. దీనికోసం రకరకాల పూజలు, హోమాలు చెబుతారు. కానీ ఈ బిజీ లైఫ్లో అందరూ పూజలు చెయ్యలేకపోవచ్చు, టైం కుదరకపోవచ్చు, లేదా అంత డబ్బు ఖర్చు పెట్టలేకపోవచ్చు. అందుకే చాలా ఈజీ మార్గం మరియు ఎఫెక్టివ్ మార్గం ఏంటంటే కొన్ని ప్రత్యేకమైన రత్నాలు లేదా లోహాలను మన శరీరం మీద ధరించడం. ఈ సమస్యకు చెక్ పెట్టడానికి, మన జాతకంలో ఉన్న అడ్డంకులు తొలగించడానికి మనకు అందుబాటులో ఉన్న మొదటి మరియు అత్యంత ముఖ్యమైన ఆయుధం పగడం. దీన్నే ఇంగ్లీష్లో రెడ్ కోరల్ అని పిలుస్తారు. చాలామంది ఇండ్లలో ఉంగరాలకు ఈ రాయి ఉండటం మీరు చూసే ఉంటారు. ఇది చూడటానికి ఎర్రగా చాలా అందంగా ఉంటుంది. ఇది గనుల్లో దొరికే రాయి కాదు, సముద్రం అడుగు భాగంలో దొరికే ఒక జీవ సంబంధమైన రత్నం. ఈ పగడానికి కుజగ్రహానికి ఉన్న లింక్ చాలా గట్టిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడికి అధిపతి ఈ పగడం. ఎవరైతే కుజదోషంతో బాధపడుతున్నారో, పెళ్లి సంబంధాలు అస్సలు కుదరట్లేదో వాళ్ళు ఖచ్చితంగా ఈ పగడాన్ని ధరించాలి అని పండితులు మరియు జ్యోతిష్యులు చెబుతారు. అసలు ఇది ఎలా పనిచేస్తుంది అంటే, ఎప్పుడైతే మనం పగడాన్ని మన వేలికి ఉంగరంలా వేసుకుంటామో అది మన శరీరానికి టచ్ అవుతూ ఉంటుంది. మన చర్మం ద్వారా ఆ స్టోన్కి ఉన్న పవర్ మన శరీరంలోకి వెళుతుంది. ఇది విశ్వంలో అంటే మన చుట్టూ ఉన్న పాజిటివ్ వైబ్స్ని ఆకర్షించి మన శరీరంలోకి పంపుతుంది. ముఖ్యంగా కుజుడి వల్ల వచ్చే నెగటివ్ ఎఫెక్ట్స్ని ఇది లాగేసుకుంటుంది. కుజదోషం ఉన్న వాళ్లలో ఉండే అనవసరమైన భయాలను, ఆందోళనను ఇది తగ్గిస్తుంది. దీనివల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది. అనవసరమైన కోపం, చిరాకు తగ్గుతాయి. ఎదుటి వాళ్లతో మాట్లాడేటప్పుడు పేషెన్స్ పెరుగుతుంది. పెళ్లిచూపులకు వెళ్ళినప్పుడు గాని, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు గాని మీ మొహంలో ఒక రకమైన కళ కనిపిస్తుంది. మీ మాట తీరులో ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ చూసి అవతలి వాళ్లు మిమ్మల్ని ఇష్టపడే అవకాశం పెరుగుతుంది. అందుకే పెళ్లి కానివాళ్లు, పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు మంచి క్వాలిటీ ఉన్న పగడాన్ని సెలెక్ట్ చేసుకుని ధరించడం చాలా మంచిది.
అయితే ఈ పగడాన్ని ఎలా పడితే అలా వేసుకోకూడదు.
చాలామంది ఫ్యాషన్ కోసం ఏ వేలికి పడితే ఆ వేలికి వేసుకుంటారు. అది తప్పు. దీనికి కూడా ఒక పద్ధతి, ఒక శాస్త్రం ఉంది. పగడాన్ని ఎప్పుడూ కూడా బంగారంలో గాని లేదా రాగి లోహంలో గాని పొదిగించి ఉంగరంలా చేయించుకోవాలి. వెండిలో పగడాన్ని వేసుకోకూడదు అని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే కుజుడికి మిత్రులు బంగారం మరియు రాగి. ఈ రెండూ కూడా కుజుడికి బాగా సెట్టయ్యే లోహాలు. మీరు ఒకవేళ పగడం ఉంగరం చేయించుకుంటే దాన్ని మీ కుడి చేతికి ఉన్న ఉంగరపు వేలికి మాత్రమే పెట్టుకోవాలి. దీన్నే రింగ్ ఫింగర్ అంటారు. ఎందుకంటే ఆ వేలికి ఉండే నరాలు మన గుండెకు మరియు బ్రెయిన్కి కనెక్ట్ అయి ఉంటాయని, దానివల్ల ఫలితం త్వరగా వస్తుందని నమ్ముతారు. ఆడవాళ్లైతే ఎడమ చేతికి పెట్టుకోవాలా లేక కుడి చేతికి పెట్టుకోవాలా అనే డౌట్ చాలామందికి రావచ్చు. దీని గురించి ఒకసారి మీ దగ్గరలో ఉన్న పంతుల గారిని అడిగి క్లారిటీ తీసుకోవడం బెటర్. కానీ జనరల్గా కుజదోష నివారణ కోసమైతే కుడిచేతి ఉంగరపు వేలికి సిఫార్సు చేస్తారు. ఈ ఉంగరం వేసుకోవడం వల్ల కేవలం పెళ్లి జరగడమే కాదు, పెళ్లి తర్వాత వచ్చే గొడవలు కూడా తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, కోపం తగ్గి ప్రేమ పెరుగుతుంది. ఇక రెండో ముఖ్యమైన విషయం బంగారం. మన ఇండియన్స్కి బంగారమంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రతి ఇంట్లో ఎంతో కొంత బంగారం ఉంటుంది. ఏదో ఆస్తిగా పనికొస్తుంది కదా అని, ఫ్యూచర్లో అవసరమవుతుంది కదా అని కొంటూ ఉంటారు. కానీ గోల్డ్కి స్పిరిచువల్గా మరియు ఆస్ట్రాలజీ పరంగా చాలా పవరుంది. బంగారమనేది గురుగ్రహానికి సంబంధించిన లోహం. ఇంగ్లీష్లో గురువును జూపిటర్ అంటారు. నవగ్రహాల్లో గురువును శుభగ్రహం అంటారు. అంటే ఎప్పుడూ మంచే చేస్తాడు అన్నమాట. జ్యోతిషం ప్రకారం ఒక మనిషికి పెళ్లి జరగాలన్నా, పిల్లలు పుట్టాలన్నా, వంశం అభివృద్ధి చెందాలన్నా, ఇంట్లో శుభకార్యాలు జరగాలన్నా గురువు అనుగ్రహం కంపల్సరీగా ఉండాలి. గురువు దయ లేకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా పెళ్లిళ్లు సెట్టవ్వవు. గురువు అంటేనే పెద్దరికం, గౌరవం, జ్ఞానం మరియు అదృష్టం. కుజదోషం ఉన్నవాళ్లు పగడాన్ని బంగారంలో వేసుకోవడం వల్ల డబుల్ బెనిఫిట్ ఉంటుంది. ఒక పక్క పగడం వల్ల కుజుడి కోపం తగ్గుతుంది, మరోపక్క బంగారం వల్ల గురువు సపోర్ట్ దొరుకుతుంది. అంటే కుజుడి శక్తిని గురువు తన జ్ఞానంతో కంట్రోల్ చేస్తాడు అన్నమాట. పెళ్లికి వచ్చే అడ్డంకులు తొలగడమే కాకుండా మంచి సంబంధం వచ్చే అవకాశం పెరుగుతుంది. కేవలం ఉంగరాలే కాకుండా మెడలో సన్నటి బంగారు గొలుసు ఎప్పుడూ వేసుకుని ఉండటం కూడా చాలా మంచిది. బంగారం మన ఛాతికి తగులుతూ ఉండటం వల్ల గుండె దడ తగ్గడం, మనసు నిలకడగా ఉండటం జరుగుతుంది. అందుకే మన సంప్రదాయంలో పెళ్లికి మంగళసూత్రం బంగారంతో చేస్తారు. అలాగే మగవాళ్లకు కూడా బంగారం గొలుసు, ఉంగరాలు పెడతారు. ఇదంతా కేవలం ఆడంబరం కోసం కాదు, ఆ లోహం గొక్క శక్తి వల్ల దంపతులు కలిసి ఉంటారని ఒక నమ్మకం. అయితే ఇక్కడ ఒక ప్రాక్టికల్ సమస్య ఉంది. ఇప్పుడున్న రోజుల్లో అందరూ బంగారం కొనలేరు కదా. ఇప్పుడున్న రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. సామాన్యులు, మధ్యతరగతి వాళ్లు తులం బంగారం కొనాలంటే చాలా కష్టపడాలి. మరి మా పరిస్థితి ఏంటి? మా దగ్గర డబ్బులు లేకపోతే మాకు దోషం పోదా, మాకు పెళ్లి కాదా అని మీరు కంగారు పడద్దు.
దేవుడు అందరికీ సమానమైన అవకాశాలిస్తాడు. బంగారానికి అద్భుతమైన ఆల్టర్నేటివ్ రాగి. అవును, మీరు విన్నది నిజమే. కాపర్ అని పిలిచే రాగి లోహం కుజదోషానికి బెస్ట్ మెడిసిన్ లాంటిది. నిజానికి చెప్పాలంటే బంగారంతో పోలిస్తే రాగి కుజుడికి ఇంకా ఎక్కువ ఇష్టమైన లోహం. కుజుడికి ఇష్టమైన రంగు ఎరుపు, ఇష్టమైన లోహం రాగి. అందుకే బంగారం స్తోమత లేనివాళ్లు లేదా బంగారం ఇష్టం లేనివాళ్లు నిరభ్యంతరంగా రాగి ఉంగరాన్ని ధరించవచ్చు. కేవలం ఉంగరమే కాదు, ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ కోసం చాలామంది రాగి కడియాలు, చేతికి బ్రేస్లెట్లు వేసుకుంటున్నారు. మీరు కూడా డిజైనర్ రాగి కడియం లేదా ప్లెయిన్గా ఉండే కడియం వేసుకోవచ్చు. ఈ రాగి వస్తువులను ధరించడం వల్ల రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, ఆస్ట్రాలజీ పరంగా కుజదోషం తగ్గుతుంది. రెండోది, సైన్స్ పరంగా మన ఆరోగ్యానికి చాలా మంచిది. రాగి వల్ల కలిగే లాభాల గురించి మనం కొంచెం డీప్గా మాట్లాడుకోవాలి. కుజదోషం ఉన్నవాళ్ల శరీరంలో వేడి అంటే బాడీ హీట్ ఎక్కువగా ఉంటుంది అని మనం పైన చెప్పుకున్నాం కదా. కుజుడు అగ్నిగ్రహం కాబట్టి ఆ ప్రభావం మన శరీరం మీద ఉంటుంది. ఈ రాగికి ఆ వేడిని తగ్గించే గుణం న్యాచురల్గానే ఉంది. మీరు గమనించారో లేదో, పూర్వం మన పెద్దవాళ్లు రాగి బిందెల్లో నీళ్లు నిల్వ చేసుకుని తాగేవాళ్లు. ఇప్పటికీ చాలామంది హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్లు రాగి బాటిల్స్ వాడుతున్నారు. ఎందుకంటే రాగి ఆ నీటిని శుభ్రం చేసి చల్లబరుస్తుంది, నీటిలో ఉన్న దోషాలను పోగొడుతుంది. సరిగ్గా అదే లాజిక్ ఇక్కడ మన శరీరానికి కూడా అప్లై అవుతుంది. మనం ఎప్పుడైతే రాగి ఉంగరం లేదా కడియం వేసుకుంటామో అది మన చర్మం ద్వారా మన శరీరంలోని అత్యధిక వేడిని గ్రహించి కంట్రోల్ చేస్తుంది. ఇది మన బ్లడ్ సర్క్యులేషన్ని అంటే రక్త ప్రసరణను క్రమబద్ధీకరిస్తుంది. ఎప్పుడైతే బ్లడ్ ఫ్లో కరెక్ట్గా ఉంటుందో ఆటోమేటిక్గా మనకు బీపీ కంట్రోల్లో ఉంటుంది. బీపీ కంట్రోల్లో ఉంటే మనిషికి కోపం రాదు. కోపం రాకపోతే మాట జారరు. మాట బాగుంటే రిలేషన్షిప్స్ బాగుంటాయి. చూసారా, ఇదంతా ఒక చైన్ లింక్ లాంటిదన్నమాట. ఒక్క చిన్న రాగి ఉంగరం మన మైండ్ సెట్ని ఎలా మారుస్తుందో ఆశ్చర్యంగా ఉంది కదా. అందుకే కుజదోషం ఉన్నవాళ్లు రాగిని ధరించడం వల్ల పెళ్లికి ముందు వచ్చే చిరాకులు, ఫ్రస్ట్రేషన్ తగ్గి మైండ్ మెచ్యూర్గా ఆలోచిస్తుంది. దీనివల్ల పెళ్లి సంబంధాలు మాట్లాడేటప్పుడు మీరు చాలా కాన్ఫిడెంట్గా, కూల్గా ఉంటారు. అవతలి వాళ్లకు మీ ప్రవర్తన బాగా నచ్చుతుంది.
అలాగే ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఈ నగలు లేదా రత్నాలు ధరించేటప్పుడు మనం కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఏదో జ్యువెలరీ షాప్కి వెళ్ళాం, డిజైన్ నచ్చింది, కొనుక్కున్నాం, వేసేసుకున్నాం అంటే కుదరదు. రత్నాలకు ప్రాణం ఉంటుందని, వాటికి గ్రహాల శక్తిని లాక్కునే పవరుంటుందని నమ్ముతారు. అందుకే షాప్లో కొన్న తర్వాత దాన్ని నేరుగా వేసుకోకుండా శుద్ధి చేయాలి. ఎందుకంటే ఆ షాప్లో దాన్ని ఎంతోమంది తాకి ఉంటారు, ఎన్నో నెగటివ్ ఎనర్జీలు దానికి అంటుకుని ఉండొచ్చు. అందుకే ఒకసారి ఇంటికి తెచ్చాక దాన్ని ఒక చిన్న గిన్నెలో పచ్చి ఆవు పాలు పోసి అందులో కాసేపు ఉంచాలి. ఆ తర్వాత గంగాజలం లేదా మంచి స్వచ్ఛమైన నీటితో శుభ్రం చెయ్యాలి.
ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న దేవుడి గదిలో లేదా దేవుడి ఫోటో దగ్గర పెట్టి దీపం వెలిగించి అగర్వత్తులు వెలిగించి దండం పెట్టుకోవాలి. మనస్ఫూర్తిగా మీ కోరికను దేవుడికి చెప్పుకోవాలి. నాకు త్వరగా పెళ్లి అవ్వాలి, మంచి లైఫ్ పార్ట్నర్ దొరకాలి, నా జాతకంలో ఉన్న దోషాలు పోవాలి అని దండం పెట్టుకుని అప్పుడు ఆ ఉంగరాన్ని ధరించాలి. ఇలా చేయడం వల్ల ఆ స్టోన్కి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. దీన్నే ప్రాణ ప్రతిష్ఠ అని కూడా అంటారు సింపుల్గా. ముఖ్యంగా ఈ పని ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యకూడదు. కుజుడికి ఇష్టమైన రోజు మంగళవారం. కాబట్టి మంగళవారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు వేసుకుని ఈ ప్రక్రియ చేసి ఉంగరాన్ని ధరించడం చాలా మంచిది. మంగళవారం కుజహోరలో వేసుకుంటే ఇంకా మంచిదని పండితులు చెబుతారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన మరొక అత్యంత ముఖ్యమైన విషయమేంటంటే, ఇంటర్నెట్లో చూసో, యూట్యూబ్లో చూసో లేదా ఎవరో ఫ్రెండ్స్ చెప్పారని గుడ్డిగా ఏది పడితే అది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి వేసుకోకండి. ఎందుకంటే పగడంలో కూడా చాలా రకాలు ఉంటాయి. జపనీస్ కోరలని, ఇటాలియన్ కోరలని, దేశీయ పగడం అని ఇలా క్వాలిటీలు ఉంటాయి. మార్కెట్లో ప్లాస్టిక్ పగడాలు కూడా దొరుకుతున్నాయి. అవి వేసుకుంటే ఏ ఉపయోగం ఉండదు, పైగా నష్టం జరగవచ్చు. ఒరిజినల్ రాయికి మాత్రమే పవరుంటుంది. అలాగే మీ బరువును బట్టి ఎన్ని క్యారెట్ల రాయి వేసుకోవాలి అనేది మారుతూ ఉంటుంది. అందరికీ ఒకే సైజు సెట్ అవ్వదు. ఉదాహరణకు మీరు 60 కిలోల బరువు ఉంటే ఎన్ని క్యారెట్లు వేసుకోవాలి, 70 కిలోలుంటే ఎంత వేసుకోవాలి అనేది ఒక లెక్క ఉంటుంది. ఒకవేళ తప్పుడు రాయి వేసుకుంటే లేదా క్రాకు వచ్చిన రాయి వేసుకుంటే ఫలితం రాకపోగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. తలనొప్పి రావడం, ఇంకా కోపం పెరగడం జరగవచ్చు. అందుకే ఈ ఆర్టికల్ చదివిన తర్వాత మీకు తెలిసిన ఒక మంచి అనుభవమున్న జ్యోతిష్యం చెప్పే పండితుడిని లేదా ఆస్ట్రాలజర్ని కలవండి. మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన టైం చూపిస్తే వాళ్ళు మీ జాతక చక్రం హోరోస్కోప్ చూసి అసలు మీకు కుజదోషం ఉందా లేదా అని చెక్ చేస్తారు. కొన్నిసార్లు కుజదోషం ఉన్నా కూడా వేరే గ్రహాల వల్ల అది క్యాన్సిల్ అయిపోతుంది. అలాంటప్పుడు రాయి వేసుకోవాల్సిన అవసరం ఉండకపోవచ్చు. ఒకవేళ దోషం ఉంటే ఎంత పర్సెంట్ ఉంది, దానికి ఏ సైజు పగడం వేసుకోవాలి, ఏ రోజు వేసుకోవాలి అనేది క్లియర్గా రాసి ఇస్తారు. వాళ్ల సలహా తీసుకున్నాక మాత్రమే మీరు ఈ నగలు ధరించడం శ్రేయస్కరం. ఇంకొక విషయమేంటంటే, ఈ కుజదోషం గురించి సమాజంలో చాలా తప్పుడు ప్రచారాలు ఉన్నాయి. కుజదోషం ఉన్నవాళ్లు పెళ్లి చేసుకుంటే పార్ట్నర్ చనిపోతారు అని లేదా విడిపోతారు అని చాలామంది భయపడుతుంటారు. అవన్నీ అపోహలు మాత్రమే. కుజదోషం అనేది చాలా కామన్ విషయం. 100కి 50 మందికి పైగా జాతకాల్లో ఈ దోషం ఏదో ఒక రూపంలో ఉంటుంది. ఐశ్వర్యరాయ్ లాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలకు కూడా కుజదోషం ఉందట. వాళ్ళు పరిహారాలు చేసుకుని పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. కాబట్టి భయాన్ని వదిలేయండి. భయం అనేది సగం బలం తీసేస్తుంది. పాజిటివ్గా ఉండటం సగం బలం ఇస్తుంది. మన మనసు ఎంత పాజిటివ్గా ఉంటే మన లైఫ్లో జరిగే సంఘటనలు కూడా అంత పాజిటివ్గా ఉంటాయి. మీరు ఉంగరం వేసుకున్నంత మాత్రాన మాయ జరిగిపోయి రాత్రికి రాత్రే పెళ్లైపోతుందని కాదు. ఆ ఉంగరం మీకు ఒక సపోర్ట్ సిస్టంలా పనిచేస్తుంది. మీరు చేసే ప్రయత్నానికి అదృష్టాన్ని జతచేస్తుంది. 79% మనం కష్టపడితే ఆ 1% అదృష్టం ఈ పరిహారాల ద్వారా వస్తుంది. ఆ 1%మే పెళ్లి కుదరడానికి కీలకం కావచ్చు. చివరగా అందరికీ చెప్పేదేంటంటే, దోషాలనేవి మనల్ని భయపెట్టడానికి కాదు, మనం లైఫ్లో ఎక్కడ జాగ్రత్తగా ఉండాలో చెప్పడానికి మాత్రమే ఉంటాయి. ఎలాగైతే రోడ్ మీద వెళ్ళేటప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తే స్లో అవుతామో, అలాగే దోషం ఉంది అంటే కొంచెం జాగ్రత్త పడాలి అని అర్థం. కుజదోషం ఉంది అనగానే ఇక పెళ్లి కాదు అని ఫిక్స్ అయిపోవద్దు, డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. సరైన రెమెడీస్ పాటిస్తే, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా మీ కల నెరవేరుతుంది. నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఈ నగలు అనేవి ఒక రకమైన రక్షణ కవచం లాంటివి. ఇవి మీ చుట్టూ ఉన్న నెగటివ్ శక్తిని ఆపేసి మీకు మంచి జరగడానికి హెల్ప్ చేస్తాయి. ఎంతోమంది ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్లే ఇబ్బందుల నుంచి బయటపడి మంచి సంబంధాలు కుదుర్చుకుని ఇప్పుడు పిల్లలతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా అనవసరమైన టెన్షన్ పడకుండా పాజిటివ్గా ఆలోచించి అవసరం అనుకుంటే ఈ జ్యువెలరీ టిప్స్ ఫాలో అవ్వండి. మీ పెద్దవాళ్లతో మాట్లాడండి, ఒక మంచి పండితుడిని సంప్రదించండి. ఖచ్చితంగా మీకు అంతా మంచే జరుగుతుంది. అతి త్వరలోనే మీ ఇంట్లో పెళ్లి బాజాలు మోగుతాయి. మీరు కోరుకున్న వైవాహిక జీవితం మీకు దొరుకుతుంది. All the best.